హాయ్.
గేమ్ చేంజర్లో మీరు ఫైట్ సీన్ చేశారు కదా, ఎలా అనిపించింది అన్న Ram Charan గారితో?
అవును. నా ఫైట్ సీన్ చెప్తున్నాను. అసలు ఆ మూవీలో the best highlight అవుతుంది. ఎందుకంటే ఆ మైక్ పట్టుకొని చైర్లో కూర్చుంటారు కదా, ఆ జనాలంతా గేట్లో నుంచి రావడం, ఆ ఫైట్ సీన్ మాత్రం చెప్పకూడదు, నేను రివీల్ ఇవ్వను, థియేటర్లోనే చూడాలన్నా.
ఉమ్,
అబ్బా ఏం ఫైట్ అన్నా, ఎర్రకొట్టేశాడు.
ఉమ్,
కొన్ని వేల మంది ఉంటారు, ఆ వేల మందితో ఎలా ఫైట్ చేసేది అనేది సస్పెన్స్.
ఉమ్, ఉమ్.
అసలు Ram Charan
సో ట్రైలర్లో కనపడింది అన్న ఫైట్?
ఆ, కనిపించింది కదా, చైర్లో కూర్చోవడం, జనాలు రావడం, పోస్టర్లు కూడా వచ్చింది.
ఉమ్, ఆ, అవును. ఉమ్.
అది రివీల్ ఇవ్వకూడదు మా. ఆ ఫైట్ సీన్ మాత్రం ఎర్ర కొట్టేశాడు. అదొకటి. ఆ వెయ్యి మందిని ఎలా ఆ, దాన్ని సాధించేది అనే సీన్ మాత్రం హైలైట్, అది రివీల్ ఇవ్వకూడదు. అదొకటి. ఆ ఫార్మల్ లుక్ లో ఉంటాడు, ఆ స్టైల్ బాబా ఏం లుక్ అన్నా అదరకొట్టేశాడు. The best highlight scene అవుతుంది. ఎందుకంటే ప్రతి సీను హైలైట్ ఉంటుంది. కానీ game changer అలా అలా అంటున్నారు, కానీ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం పక్కా రీచ్ అవుతుంది. ఇప్పుడు వచ్చే త్రీ మూవీస్లో త్రీ మూవీస్ the best అవుతుంది. అందులో ఈ Ram Charan గారిది అయితే the best అవుతుంది. అ- అదొకటి. శంకర్కి బ్లాక్ బాస్టర్. ఇప్పుడు జెంటిల్ మ్యాన్ ఫస్ట్లో ఎలా హిట్ అయిందో అలా ఈ మూవీ అలా హిట్ అయిపోతుంది. శంకర్ గారికి తిరిగి మార్క్ అనేది పోతుంది. అలాగే మన గ్లోబల్ స్టార్ మాత్రం ఇంకొక రేంజ్, ఇంకొక అవార్డు ఇవ్వాల్సిందే. వేరే క- కియారా అద్వానీ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సాంగ్స్ మాత్రం ఎర్రకొట్టేశాడు. మన తమన్ అయితే ఎక్కడ తగ్గకుండా మెలోడీ, మాస్ అన్ని ఎర్రకొట్టేశాడు, చాలా బాగుంది. అలాగే నిన్న ఆ, ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది.
Pre release event
మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఎర్ర కొట్టేశాడు. ఇంకా హైప్, నా కొడుకు అన్నాడు, ఆ కొడుకు అని చెప్పి నా అన్ని అన్ని నువ్వే అని చెప్పి అనడం, ఎమోషనల్, చాలా ఎమోషనల్ మాట్లాడారు మన పవన్ కళ్యాణ్ గారు. అలాగే అణిగిమణిగి ఉండడం, ఆ చేతుల్లో కట్టుకోవడం, ఎంతో వినయంగా ఉండడం, Ram Charan అంత అణిగిమణిగి ఉండడం వల్లనే ఇంత గ్లోబల్ స్టార్ స్థాయిని వచ్చిందని చెప్పి పవన్ కళ్యాణ్ స్పీచ్ ఇవ్వడం, చాలా హైలైట్స్ ఉన్నాయి మూవీలో మాత్రం.
రేంజ్కి
ఎక్కడ ఎక్స్పెక్టేషన్స్ తగ్గకుండా మూవీ మాత్రం వేరే level, never before never after. ఆ ఫైట్ సీన్ మాత్రం ఆ Ram Charan గారిని చూస్తే చాలా అనిపించింది. చూసేసాము ఆల్రెడీ, త్రిబుల్ ఆర్ చేసాం కదా, చూసాము. ఇప్పుడు ఇంకా ఏ, మన అంటే మా సీన్స్ ఉంటాయో ఉండవో తెలియదు, కానీ ఫైట్ సీన్లు అయితే చేసాము.
game changer.
ఉన్నా లేకపోయినా చాలు, స్క్రీన్ షేర్ అయితే చేసుకున్నాం. ఇది రెండో cinema. So all the best, congrats team అందరికీ ఆల్ the best. అలాగే దిల్ రాజు గారికి కూడా హ్యాట్స్ ఆఫ్, the భారీ బడ్జెట్. Thank you. ఈ సంక్రాంతికి.